పెన్నాడ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్. చుట్టూ ఇల్లు, చుట్టూ ఇల్లు. మీకు ఈ ఇళ్ళ మధ్యలో వుడా లేఅవుట్, ఏలూరు నుంచి చేసుకున్న లేఅవుట్ ఇది. ఇది 40 అడుగులు సిమెంట్ రోడ్. ఒక రకంగా నేషనల్ హైవే మీద సిమెంట్ రోడ్డు వేస్తారు కదా, అంత లెవెల్లో వేసే సిమెంట్ రోడ్డు. డ్రైనేజీ చూస్తున్నాగా, డ్రైనేజీ, అది వాటర్ లైన్ చూస్తున్నాగా, వాటర్ లైన్ ఇది. అలాగే కరెంటు. ఇన్ని వేసింది లేఅవుట్ మన భీమవరంలో ఎక్కడైనా ఉంటే చెప్పండి. సైట్ మీద లోన్ ఇచ్చేది ఏదైనా ఉందా? లేదు, అన్నీ నాన్ లేఅవుట్లే, సైట్ మీద లోన్ రావు. కానీ ఇది మీ చేతిలో ఒక 5 లక్షలు ఉంటే మిగతాదంతా వీళ్ళే లోన్ ఇప్పిస్తారు. ఒక 5 లక్షలతో మీరు అగ్రిమెంట్ చేయించుకొని మిగతాదంతా లోన్ వీళ్ళే ఇప్పిస్తారు. అలాంటి సైట్ ఇది. ఈ సైట్లో మనకి చుట్టూ ప్లాంటేషన్ చూసారు కదా, చెట్లు ప్లాంటేషన్. దీనికి పార్క్ కూడా ఉంది. పార్క్ వీడియో మీకు అటాచ్ చేసి పెడతాను. మనకి ఇక్కడ అమ్మకానికి ఏ ఏ సైట్లు ఉన్నాయో అవి మాత్రం వీడియో తీస్తున్నాను. అమ్మకానికి ఏ ఏ సైట్లు ఉన్నాయో అవి మాత్రం మీకు వీడియో తీసి నేను పెడుతున్నాను. చూస్తున్నారు కదా, అమ్మకానికి ఉన్న సైట్లు ఇప్పుడు మీకు పెడుతున్నాను. ఇప్పుడు మనకి అమ్మకానికి ఉన్న సైట్లో మనకి 46వ నెంబర్ సైటు మనకైతే అమ్మకానికి ఉంది. ఆ రెడ్ కలర్ నుంచి ఆ ఎల్లో కలర్ దాకా ఈ 46వ నెంబరు మనకి అమ్మకానికి అయితే ఉంది. మీకు ఆ అమ్మేసిన సైట్ల నెంబర్లు కూడా మీకు టైట్లో నేను పెడతాను, చూసుకోండి. అమ్మకానికైతే ఈ 46వ నెంబర్ ఉంది. మనకి నెంబర్ 1 పెట్టి ఇల్లు కూడా కట్టుకోవచ్చు. చుట్టూ ఇళ్ళ మధ్యలోనే, వెనకాల ఇల్లు, మనకి ఇళ్ళ మధ్యలో ఉడా లేఅవుట్, పక్కా లేఅవుట్ చూసుకోక్కర్లేదు. దీని పార్క్ కూడా ఉంది. పార్క్ కూడా మీకు వీడియో తీసి అటాచ్ చేస్తాను. ఇదిగో డ్రైనేజీ సిస్టమ్ కట్టారు, వాటర్ లైన్ వేసారు, అలాగే కరెంటు, సిమెంట్ రోడ్డు, సైట్ మీద మీకు లోను అన్నీ వచ్చే సైట్ ఏదైనా ఉందంటే మనకి ఉడా లేఅవుట్లు. ఇది సెంటు 5.75 చెబుతున్నారు. మనం కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. నేను మ్యాక్సిమం మీకు అనుకూలంగా నేను చేసి పెడతాను. భారీగా అయితే ఉండదు కానీ కొంత గొప్ప నేను చేసి పెడతాను అనుకూలంగా. బిట్లు అయితే నెంబర్ 1. నా దగ్గర ఇలాంటి మంచి మంచి బిట్లే వస్తాయి. నా నుంచి మీరు ఆశించేదల్లా మంచి బిట్టే వస్తుంది, మంచి బిల్డింగే వస్తుంది. నాకు నచ్చితేనే నేను సైట్లైనా, బిల్డింగ్లైనా, పొలాలైనా, చెరువులైనా వీడియో తీసి పెడతాను. నచ్చకపోతే నేను జోలుకు కూడా వెళ్ళను. మీకు నా సంగతి తెలుసు మీ అందరికీ ఫ్రెండ్స్. కాబట్టి ఇలాంటి మంచి మంచి సైట్లు మిస్ చేసుకోకండి. మీరు కొనకపోయినా మీ ఫ్రెండ్స్కి అయినా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు భూమి మీద పెట్టుబడి ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు రూపాయికి అర్ధ రూపాయలు లాభం వస్తుంది. లేఅవుట్ ఉడా లేఅవుట్ మీకు సైట్ మీద లోన్ వస్తుంది. సైట్ మీద లోన్ ఇప్పిస్తారు. మీ చేతిలో ఒక 5 లక్షలు క్యాష్ ఉంటే చాలు, మిగతాదంతా వీళ్ళే లోన్ ఇప్పిస్తారు. దాంట్లో ఎటువంటి రాజీ లేదు. మీకు చూపించినందుకు 500 రూపీస్ పెట్రోల్ ఛార్జీ, అలాగే మీకు కొనుక్కుంటే మీ నుంచి నేను 2% కమిషన్ అయితే తీసుకుంటాను. ఇది నా బిజినెస్. కాబట్టి ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఇలా వీడియోలు తీసి నెంబర్ 1 సైట్లు, నెంబర్ 1 బిల్డింగ్లు మీ అందరికీ నేను ఎందుకు పెడుతున్నానంటే మీరు ఎక్కడెక్కడో కొన్ని మోసపోకూడదని మీకు వీడియోలు తీసి నేను పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బిట్ అయితే 46 నెంబరు. ఆ రెడ్ కలర్ స్తంభం నుంచి ఎల్లో కలర్ స్తంభం దాకా మనకి 4 సెంట్లు, 4.5 సెంట్లు, 5 సెంట్లు అలా ఉంటాయి. సెంట్ వచ్చి 5.75 చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ అయితే చేసుకోవచ్చు. భారీగా తగ్గింపు ఉండదు, కానీ మీకు నేను చేసి పెట్టగలుగుతాను. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.